ఓం నమో వెంకటేశాయ. Aalayam ఛానల్కు స్వాగతం. ఈరోజు గురువారం అక్టోబర్ 9వ తేదీన తిరుమలలో శ్రీవారి దర్శనం ఎలా జరుగుతోంది, ఎంత టైం పడుతోంది, ఎంతమందికి దర్శనం కలిగింది, పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఈ వీడియోని చూస్తున్నవారు లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. మరియు TTD వారి ప్రతిరోజు అప్డేట్లు తెలుసుకోవాలంటే మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నిన్న బుధవారం అక్టోబర్ 8వ తేదీన శ్రీవారి దర్శనం వివరాలు తెలుసుకుందాం. నిన్న శ్రీవారి దర్శనం పొందిన భక్తుల సంఖ్య 74,861 మంది. శ్రీవారికి తలనీలాలు సమర్పించుకున్న భక్తుల సంఖ్య 31,802 మంది. మరియు నిన్న హుండీ ద్వారా శ్రీవారికి భక్తులు సమర్పించిన కానుకలు 3,93,00,000 రూపాయలు. ఇప్పుడు ఈరోజు గురువారం అక్టోబర్ 9వ తేదీన శ్రీవారి దర్శనం వివరాలు తెలుసుకుందాం. ఈరోజు తిరుమలలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. ఈరోజు మార్నింగ్ వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లలో శ్రీవారి భక్తులు వెయిట్ చేస్తున్నారు. అలాగే నారాయణగిరి షేడ్స్ పూర్తిగా నిండిపోయి వెలుపల ఉన్న క్యూ లైన్ శిలాతోరణం సర్కిల్ వరకు ఎలాంటి టోకెన్స్ మరియు టికెట్స్ లేని భక్తులు సర్వదర్శనం కోసం వెయిట్ చూస్తున్నారు. ఎలాంటి టోకెన్స్ మరియు టికెట్స్ లేని భక్తులకు సుమారు 20 నుండి 24 గంటల సమయంలో దర్శనమయ్యే అవకాశం ఉంది. ఎస్ఎస్టీ టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారు 5 నుండి 8 గంటల సమయంలో దర్శనమయ్యే అవకాశం ఉంది. అలాగే 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ టికెట్స్ మరియు 500 రూపాయల వర్చువల్ సేవా టికెట్స్ ఉన్న భక్తులకు సుమారు 3 నుండి 5 గంటల సమయంలో దర్శనమయ్యే అవకాశం ఉంది. గమనిక: ఇది అంచనా టైం మాత్రమే. దర్శనం టైమింగ్ అనేది భక్తుల రద్దీ వలన మార్పులు జరగవచ్చు. అక్టోబర్ 9వ తేదీకి సంబంధించిన దర్శనం టోకెన్లు అక్టోబర్ 8వ తేదీ అంటే నిన్న మధ్యాహ్నం 2 గంటల నుండి ఇచ్చారు. ప్రతిరోజూ టోకెన్ల కోటా పూర్తయ్యే వరకు ఇస్తారు. ప్రస్తుతం భక్తుల రద్దీ ఎక్కువగా ఉండటం వల్ల సాధారణంగా సాయంత్రం 4 గంటలకు ఇవ్వాల్సిన టోకెన్లు మధ్యాహ్నం 1 లేదా 2 గంటలకే ఇస్తున్నారు. టోకెన్లు ఇచ్చే ప్రదేశాలు: తిరుపతిలోని రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న విష్ణు నివాసం, బస్టాండ్ దగ్గర ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, అలాగే అలిపిరి వద్ద ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ 3 ప్రదేశాల్లో టోకెన్లు అందుబాటులో ఉంటాయి. అయితే టోకెన్లు ఎప్పుడైపోతాయన్నది భక్తుల రద్దీపై ఆధారపడి ఉంటుంది.
అలాగే శ్రీవారి మెట్ల నడకదారిన వచ్చిన భక్తులకు కూడా నిన్న మధ్యాహ్నం 2 గంటలకు అలిపిరి వద్ద ఉన్న భూదేవి కాంప్లెక్స్లో టోకెన్లు ఇచ్చారు. ఎలాంటి టోకెన్స్ మరియు టికెట్స్ లేని భక్తులకు దర్శనానికి వెళ్లాలంటే శిలాతోరణం వద్ద ఉన్న క్యూ లైన్ నుంచి ప్రవేశించాలి. ఎస్ఎస్టీ మరియు దివ్యదర్శనం టోకెన్లు ఉన్న భక్తులు మాత్రం ఏటీహెచ్ సర్కిల్ వద్ద ఉన్న క్యూ లైన్ నుంచి వెళ్లాలి. అలాగే 300 రూపాయలు మరియు 500 రూపాయల టికెట్స్ ఉన్న భక్తులు మాత్రం వైకుంఠం 1 ముందు ఉన్న క్యూ లైన్ ద్వారా వెళ్లి స్వామివారి దర్శనమైతే చేసుకోవచ్చు.
శ్రీవారి భక్తులకు అందుబాటులో TTD 2026 డైరీలు, క్యాలెండర్లు. శ్రీవారి భక్తుల సౌకర్యార్థం TTD 2026 సంవత్సర క్యాలెండర్లు, డైరీలను ఆఫ్లైన్లో ఎంపిక చేసిన ప్రాంతాలలోనూ TTD వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో భక్తులకు విక్రయిస్తోంది. 2026 సంవత్సరానికి సంబంధించి 12 పేజీలు, 6 పేజీలు, టేబుల్ టాప్ క్యాలెండర్లు, డీలెక్స్ డైరీలు, చిన్న డైరీలను శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ పద్మావతి అమ్మవారి పెద్ద సైజు, శ్రీవారి, శ్రీ పద్మావతి అమ్మవారు ఇరువరూ ఉన్న క్యాలెండర్లను TTD అందుబాటులో ఉంచింది. ముఖ్యంగా tirumala, Tirupati లోని TTD పరిపాలనా భవనం ఎదురుగా సేల్స్ సెంటర్, శ్రీ గోవిందరాజ స్వామివారి ఆలయం సమీపంలోని ధ్యానమందిరం, శ్రీనివాసం, విష్ణునివాసం ప్రాంతాలలోనూ, తిరుచానూరులో ఉన్న TTD పబ్లికేషన్ స్టాల్స్లలో అందుబాటులో ఉన్నాయి. అంతేకాక విజయవాడ, విశాఖపట్నం, చెన్నై, హైదరాబాద్లోని హిమయత్ నగర్లోని ఎస్వి ఆలయం, జూబ్లీహిల్స్లోని ఎస్వి ఆలయం, బెంగళూరు, న్యూఢిల్లీ, ముంబై, వేలూరులతో పాటు రాజమండ్రి, కర్నూలు, కాకినాడ, నెల్లూరులోని కళ్యాణ మండపాల్లో 2026 సంవత్సరం క్యాలెండర్లు, డైరీలను భక్తులకు అందుబాటులో ఉంచింది. TTD వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో బుకింగ్ చేసుకున్న వారికి పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా వారి ఇంటి వద్దే TTD డైరీలు, క్యాలెండర్లను పొందే సౌలభ్యం గతంలో లాగానే ఉంది. TTD క్యాలెండర్లు, డైరీలను TTD వెబ్సైట్ ద్వారా www.tirumala.org, www.ttddevasthanams.ap.gov.in ఆన్లైన్లో పొందవచ్చు.
మీకు ఇంకా tirumala Tirupati కి సంబంధించి ఎలాంటి సమాచారం కావాలన్నా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయటం వలన మరికొంతమంది శ్రీవారి భక్తులకు ఈ వీడియో చేరడానికి హెల్ప్ చేసిన వారవుతారు. డైలీ TTD వారి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఓం నమో వెంకటేశాయ.